హాయ్, హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? బాగున్నారు అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, చేపల కూర చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా? చేపలు ఉడకబెట్టి అయ్యి మొత్తం తుక్కు తీశాను, తుక్కు తీసి పక్కన పెట్టినాను. దాన్ని దీంట్లో కలిపేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి. చూడు ఫ్రెండ్స్, ఓకేయా, అయిపోయింది ఇది. టమాటాలు వేస్తాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఉడికింది ఇప్పుడు. టమాటా అన్నీ వేసింది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాను. ఓకేనా? ఇది ఒకటి వేగనిచ్చేసి మళ్ళీ చేపలు ఉడకబెట్టి ఒలిచి పెట్టుకున్నా చూడు, ఇదో ఇది తిప్పేసి తిప్పుతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేస్తాను. ఓకేనా? ఒకటి కలు తిప్పితే ఒకటి బాగా చేసిందాక బాగుంటుంది టేస్ట్ ఫ్రెండ్స్. చూడండి, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అది ఉడకబెట్టిన చేప వేసి కలబెట్టినాను చూడు ఫ్రెండ్స్. ఉడికిపోయింది అంత మసాలా అంతా. ఇప్పుడు కలబెడతాను చూడండి. ఉడకబెట్టిన చేపను ఆడేసాను. ఓకేనా? చూడండి, ఉడకబెట్టిన చేప కాబట్టి అందుకని తెల్లంగా వచ్చినట్టున్నది. అదే డబ్బా చేప అయితే కన్నా ఒక రకంగా ఎర్రంగానే ఉండు. ఓకేనా ఫ్రెండ్స్? చూడు, తెల్లంగా అది. ఎందుకంటే చేప వచ్చేసి పచ్చి చేప వచ్చి ఉడకబెట్టి దాన్ని బయటికి తీసి మొత్తం అంతా ఒలుచుకొని సపరేట్ చేసుకొని అన్ని మొత్తం మెత్తనంతా పక్కకు తీసుకొని బర్రెలు గిర్రెలు అన్ని పారేసి దాని అంతా మెత్తంతా అంతా వేసి వేసాను. చూడండి ఎట్టున్నదో. ఇప్పుడు చూడండి, తింటున్నాను. టేస్ట్ సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. అమ్మ చేసుకుందండి కేఆర్. చూడండి, ఆకు ఎర్రగడ్డ అని వేసుకొని తింటాను. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఆకు ఎట్టున్నదో సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, చేసుకుని అమ్మ తినండి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? నలుగురికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ముందు ముందు వీడియోలన్నీ పెడతా ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.